హలో.
అమ్మా నమస్కారం అమ్మా.
చెప్పన్నా.
బాగున్నామ్మా?
బాగానే ఉన్నా.
ఏం జరిగిందమ్మా అసలు?
ఏం జరిగిందంటే నేను కొట్లో పనికి పోతానన్నా.
ఓకే.
కొట్లో పనికి పోతే వాన పడుతుందని ఆ సార్ ఎప్పుడైనా వాన పడేటప్పుడు మనకి అది ట్రాన్స్ఫారం దగ్గర ఉంది కాబట్టమ్మా ఇవన్నీ ఉన్నాయి కదా ఫిజులు అవన్నీ మెయిన్ అవి ఆపని చెబుతాడు. సరేలే అని చెప్పి వాన పడుతుందని పదకొండింటప్పుడు పోయి మెయిన్ అవి స్విచ్లు ఆపి మెయిన్ ఆపి తాళం వేసి వచ్చాను.
ఓకే.
తెల్లారి పొద్దున్నే పోయి వాళ్ళు వచ్చారని అవతల కొట్టోళ్ళు రెంట్కి ఇచ్చారు.
ఓకే.
నీళ్లు పట్టుకునే స్విచ్ మా కొట్లో ఉంది.
ఓకే.
వాళ్ళు వచ్చారు కదా అని చెప్పి అది వేద్దామని పోయానన్న.
ఓకే.
పోయాలకే నేను తాళం వంగి తాళం తీయబోతుంటే ఎవడాపమన్నాడే నిన్ను అంది. నాకై నన్నైతే ఎవరు అడగొద్దన్నా, సార్కి ఫోన్ చేసుకో, నాదేముంది ఆయన అటు చెబితే అటు చేసేదాన్ని, నేను ఒకరి కింద పని చేసి బతికేదాన్ని అన్న.
ఓకే.
వాడికి నీకేంది చెప్పేది, బొచ్చ రేగబలిసి కొట్టుకుంటున్నావు ఏంది ఎదురు మాట్లాడుతున్నావు.
ఓకే.
నేను ఎంత సంస్కారంగా మాట్లాడుతున్నా, నువ్వు ఎంత హీనంగా మాట్లాడుతున్నావురా.
ఓకే.
అసలు నేను నీకు సలహా చెప్పాల్సినంత అవసరం ఏముంది నాకు? నాకు జీతం ఇస్తుంది ఆయన, ఆయన చెప్పినట్టు నేను చేస్తున్నా.
అన్నా
నీకేదన్నా ఉంటే ఆయన అడుగంటే ఎంత పొగురు బట్టి మాట్లాడుతున్నా నేను, వీడితో బాగా ఎందుకు పొద్దున్నే అని చెప్పి వంగి తాళం తాళం తీసేదాన్ని ఇంక జుట్టు పట్టుకొని ఏడు రోడ్డు మీద ఏడుసోపోవటం, కొడుకు కాళ్ళతో దాంతో.
ఓకే. అయ్యో అయ్యో అమ్మా.
ఏందిరా తంతున్నావు అనే వాళ్ళకి ఇంతలో కట్టి తీసుకొని ఉరికి రాబోతుంటే ఏందిరా నా మీద ఎత్తున్నావు అని రాయి తీసుకున్నా నేను.
ఓకే.
ఆ చేతిలో రాయి ఓడి పీక్కొని వాళ్ళ కొడుకు ఆయన మీద నాకైపోయాలకి ఆయనకు తగిలింది.
అయ్యో.
ఇక నేను ఆ నొప్పుల మీద తిట్టా. నన్ను ఇద్దరు కలిసి కొట్టింది ఏమి లేదు కానీ నేను ఆ కోపం మీద ఈ నొప్పులు పడుతున్నాయి అని తిట్టేది రికార్డు చేశాడు ఆ అబ్బాయి.
ఓకే. ఇది జరిగింది.
మరి రికార్డ్ రికార్డ్ అయితే నన్ను కొట్టింది కూడా కనపడాలి, వాళ్ళు తిట్టింది వాళ్ళు కొట్టింది కూడా వినపడాలి కదా.
అవును.
వాళ్ళు ప్రత్యేకంగా నాకు దెబ్బలు తగిలి నేను ఆ నొప్పుల మీద తిట్టే రికార్డ్ చేసాం, మరి అవి కూడా ఉండాలిగా.
అవును.
అదేమంటే ఎదురు అపార్ట్మెంట్ సీసీ కెమెరాలో పడ్డది అన్నప్పుడు ఇది కూడా పడిద్ది కదా.
అవును, అన్నీ పడతాయి.
నాకు అవి చూపించమంటే మేము విన్నాంలే అంటారు.
ఓకే. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళారమ్మా మీరు?
నేను గట్టిగా అరిచాను. వెళ్ళాను సార్ నేను సాయంత్రం. ఫస్ట్ ఏమో ఈ నెత్తుర్లు కారుతున్న నెలకి హాస్పిటల్లో పొమ్మన్నారు.
ఓకే.
అది ట్రీట్మెంట్ రాసి హాస్పిటల్లో పొమ్మని వాళ్ళే చెప్పారు.
ఓకే.
రాత్రి ఏడింటప్పుడు రమ్మంటే అన్నాడు.
ఓకే.
అరవటం కాదు సార్, నేను నా తప్పు లేకుండా అతను కొట్టాల్సిన పనే ఉంది, తేలేదాకా నేను ఎందుకు వెళ్తా సార్ అంటే రేపు సాయంత్రం రమ్మన్నారు.
అదే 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 నేను నేను తెలుసుకున్నానమ్మా, నాకు వేరే ద్వారా తెలిసింది.
నేను ఇప్పుడే సిఐతో మాట్లాడతాను, ఆయన నంబర్ కూడా పెట్టిర్రు నాకు.
పైపెచ్చు గుంటూరులో ఎట్ట తిరుగుతావో చూస్తానే, నీ దిక్కున్న సారి చెప్పుకోవాలి
ఎవరంటున్నారు? వా వాడు గుంటూరులో తిరగడం, మనం గుంటూరులో తిరగడం కాదు, వాడినే తిరగకుండా చేస్తా.
అని మాట్లాడతా పచ్చి బూతులు అసలు. ఆమెందో నేనేదో జీతానికి పోయి పని చేస్తుంటే పెళ్ళయిందన్న అపార్ట్మెంట్లోకి వచ్చి రాత్రి మా సార్ వాళ్ళందరూ స్టేషన్ కాడికి వచ్చారు.
ఓకే.
ఆ అమ్మాయి అయితే పొరపాటు మాట్లాడేది కాదు, వీళ్ళే మాకు తేడా తేడాగా పడుతుందంటే ఏముందయ్యా ఇద్దరు నడిచాగా అంటున్నాడు ఆయన.
నేను ఏం చేస్తానంటే సిఐతో మాట్లాడతాను ఇప్పుడే, నంబర్ వచ్చింది నాకు. నేను కూడా వస్తాను, మీరు అధైర్యపడవలసినంత అవసరం లేదు. నేను అండగా ఉంటాను, నేను వస్తాను తప్పకుండా. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ విషయాన్ని హోమ్ మినిస్టర్ దృష్టికి కూడా తీసుకెళ్తాను. రాష్ట్ర వ్యాప్తంగా రజకుల మీద దాడులు ఎక్కువైపోయినాయి. తప్పకుండా సిఐని, సి ఎస్పీ గారు, జిల్లా ఎస్పీ గారిని కూడా కలుస్తా. తప్పకుండా నిందితులను కఠినంగా
ప్రతి రజక ఇంటికి పెద్ద కొడుకు మొగ్గా అనిల్ కుమార్ రజక ఉన్నాడు.
లేదు, ఏం లేదు, వాళ్ళు మూర్ఖులు, నాకు అర్థమైపోయింది చెల్లెమ్మ. నువ్వు అధైర్యపడవలసినంత అవసరం, నేను వస్తున్నాను. ఆ కేసు గట్టిగా చేసి వాళ్ళని కఠినంగా తండ్రి కొడుకులను కఠినంగా శిక్షించే వరకు నేను నేను
బట్టలని అవకాశం వస్తే ఎదుటి వాళ్ళని కూడా బండి ఉతుకుతారనేది మనం నిజం చేయాలి. మీరు కూడా ప్రతి మహిళ ఒక ఐలమ్మలాగా పోరాడాలి. మీరు అదే మీరు ఏడిస్తే ఏమవుతుందంటే అవతల వాళ్ళకి లాలూచి అవుతుంది. తప్పకుండా గల్ల గల్ల కొట్టాలి. ప్రతి మహిళ ముందుకు రావాల్సినంత అవసరం ఉంది. ప్రతి మహిళకు నేను రాష్ట్ర ప్రతి మహిళకు నేను ఒకటే ప్రతి ఒక్కరూ ఒక ఐలమ్మగా పోరాడాలి. ఎవరైనా సాకలిదానా సాకలోడని అవమానించి మాట్లాడే అడుగులు ఇరగ కాలర్ పట్టుకొని కొట్టాలి. మీ పక్షాన మీ మీద ఏదైనా కూడా నేను నేనున్నాను. మీ అన్న మీ తమ్ముడు మొగ్గా అనిల్ కుమార్ రజకుంటాను. మీరు అధైర్యపడవలసినంత అవసరం లేదు. నేను వస్తున్నాను. కేసు గట్టిగా చేద్దాము. తండ్రి కొడుకులు అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాము. అఖిల భారత రజక సంఘం మీకు అండగా ఉంటది. నేను వస్తున్నానమ్మా, ఓకేనమ్మా? Thank you అమ్మా.